Hi, hello, నమస్తే. Welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉండే సత్యనారాయణపురం క్లాస్ ఏరియాలో మూడు ఇండివిజువల్ హౌసెస్ చాలా తక్కువ రేటుకు సేల్కి వచ్చాయండి. ఈ మూడు కూడా డైరెక్ట్ ఓనర్ సెల్ ప్రాపర్టీ కింద సేల్కి వచ్చాయండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి. ఈ ప్రాపర్టీస్ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్లో మొదటి ప్రాపర్టీ సత్యనారాయణపురంలో వంద అడుగుల మెయిన్ రోడ్ నుంచి మూడో బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు పదిహేను అడుగులండి. ఇది సౌత్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు ఉంటాయి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పన్నెండు అడుగులండి. లోతు నలభై ఏడు అడుగులండి. మరి మొత్తంగా అరవై ఒకటి గజాలతో కట్టిన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ట్వంటీ ఇయర్స్ పైన అవుతుందండి. అయినా కూడా స్ట్రక్చర్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎక్కడా కూడా మేజర్ రిపేర్స్ అనేవి లేవండి. మరియు ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. ఫ్లోరింగ్ అంతా కూడా ఓల్డ్ టైప్ ఆఫ్ టైల్స్తో ఫ్లోర్ చేశారండి. ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ మరియు కామన్ బాత్రూమ్తో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదే విధంగా పైన ఫ్లోర్ కూడా ఇలానే కన్స్ట్రక్షన్ చేశారండి. మరియు దీనికి మున్సిపాలిటీ ట్యాప్ కూడా ఉందండి. ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద డెబ్బై లక్షలకే సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం నెక్స్ట్ ప్రాపర్టీలోకి వెళ్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి సత్యనారాయణపురంలోనే అండి. సత్యనారాయణపురం మెయిన్ రోడ్ నుంచి నాలుగో బిల్డింగ్ అండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. ల్యాండ్ రేట్కే సేల్కు వచ్చిందండి. ఇది కూడా సౌత్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు అండి. వెడల్పు వచ్చేసరికి ముప్పై ఒకటి అడుగులండి. లోతు ముప్పై తొమ్మిది అడుగులండి. ఇక్కడ గజం స్థలం రేటు సుమారు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి నూట యాభై మూడు గజాలు ఒక కోటి ఇరవై లక్షలకు మనకి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఇది చాలా తక్కువకే వచ్చిందండి. ల్యాండ్కు విలువకే మనకి బిల్డింగ్ కూడా వస్తుందండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం అండి. ఇది కూడా సత్యనారాయణపురంలోని ప్రాపర్టీ అండి. ఇది నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు ఫేసింగ్ పదిహేను అడుగులండి. మరియు ఇది యాభై ఐదు గజాల్లో కట్టిన జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది కట్టి సుమారు పది సంవత్సరాలు అవుతుందండి. కానీ దీని స్ట్రక్చర్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎలాంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్తో ఫినిషింగ్ ఇచ్చారండి.
చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఈ వీడియోలో అంతా మార్బుల్తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ మరియు కామన్ బాత్రూమ్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా మూడు ఫ్లోర్లు కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే ఈ ప్రాపర్టీకి సుమారు ఇరవై వేల దాకా రెంట్స్ వస్తాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ కింద సేల్కి వచ్చింది కాబట్టి దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. ఇది ఇప్పుడు మనకి డెబ్బై ఐదు లక్షలకే సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మరియు మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.